రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు గుప్పెడంత మనసు సీరియల్లో ఈ వారంలో అయితే మొత్తానికి కనబడలేదు. మా టీవీ కేవలం ప్రోమోల్లో మాత్రమే రిషి సార్ని చూపిస్తూ జనాలందరినీ ఊరిస్తూ ఉంది. అయితే నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా రిషి సార్ ఆటోవాలాగా రీఎంట్రీ ఇవ్వబోతున్నారన్న సంగతి తెలిసిందే. అయితే ఆయన గతం మర్చిపోయి ఎక్కడో ఒక చోట ఉండి ఆటో వాలాగా బ్రతుకుతున్నారా, లేదంటే అక్కడ ఆయనకి పెళ్ళి అయిపోయిందంటూ రకరకాల స్టోరీస్ అన్నీ కూడా యూట్యూబ్ ఛానల్స్ చెబుతూ ఉన్నాయి. వేరేగా ఉంటున్న రిషి సార్ ఆల్రెడీ అక్కడ ఒక్కో అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నట్టు, వసూని మర్చిపోయినట్టు ఇలా రకరకాల స్టోరీస్ అయితే క్రియేట్ చేస్తూ ఉన్నారు. అయితే అందులో నిజం ఉండుండదు. ఒకవేళ ఆటో వాలాగా ఉన్నప్పటికీ వసుధారే తనకి జోడీ కాబట్టి రిషికి ఎప్పటికీ వసుయే జోడీగా ఉంటుంది. అందులో ఎలాంటి డౌటు లేదు. అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నా అక్కడ క్లియర్ చేసి మళ్ళీ వెనక్కి వస్తుంది అనేది నా ఉద్దేశం. ఇక పల్లకిలో పెళ్లి కూతురు, మగువా ఓ మగువా ఫేమ్ హీరో శ్రావణ్ గారు ఈరోజు సోషల్ మీడియాలో రిషి సార్ గురించి ఒక పోస్ట్ పెట్టారు. మీ ఫ్రెండ్ ముఖేష్ గౌడ గురించి ఏమైనా చెప్పండి అంటూ ఒక ఫ్యాన్ చెబితే, సింగిల్ కింగ్లో అంటూ ముఖేష్ గౌడ గురించి all the best Geetha Shankaram team అంటూ గీతా శంకరం మూవీ గురించి కూడా విషెస్ చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలా తన ఫ్రెండ్స్తో కూడా మంచిగా ఉంటూ వాళ్ళ ప్రశంసలు కూడా అందుకుంటున్నారు మన ముఖేష్ సార్. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.